రియల్ ఎస్టేట్ వ్యాపారులకు, బిల్డర్స్ కు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలి. ఇటీవలే రియల్ ఎస్టేట్ వ్యాపార అసోసియేషన్ జిల్లా ఉపాధ్యక్షులు రేసు రాములుగౌడ్ మరణం అత్యంత బాధాకరమని సూర్యాపేట జిల్లా రియల్ ఎస్టేట్ వ్యాపార అసోసియేషన్ అధ్యక్షులు, తెలంగాణ సామాజిక ఉద్యమకారుడు, తెలంగాణ జయగౌడ సంక్షేమ సంఘ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ సావిత్రిబాయి పూలే జయంతి జాతీయ విశిష్ట సేవ అవార్డు గ్రహీత పంతంగి వీరస్వామి గౌడ్ అన్నారు. శనివారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో ఆయన విలేకరులతో మాట్లాడారు. అడవివేముల గ్రామ శివారులో శుక్రవారం రోడ్డు ప్రమాదం మరణించిన రేసు రాములు మృతదేహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి మాట్లాడారు. యూనియన్తో క్రియాశీలక పాత్ర పోషించిన రేసు రాములు గౌడ మరణం యూనియన్కు తీరని లోటు అన్నారు. రాములు కుటుంబానికి తమ యూనియన్ అండగా ఉంటుందన్నారు. సూర్యాపేటలో సంతాపం ప్రకటించి నల్ల బ్యాడ్జీలతో 300 మంది బైక్ ర్యాలీ నిర్వహించారు. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు, బిల్డర్స్ కు ప్రభుత్వం ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు. రియల్ ఎస్టేట్ రంగం వల్లనే ప్రభుత్వానికి అధిక ఆదాయం వస్తుందని చెప్పారు. తెలంగాణలో ఎంతో మంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు, బిల్డర్స్ రోడ్డు ప్రమాదంలో మరణించారని, వారి కుటుంబాలను ప్రభుత్వం ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రత్యేక జీవో తీసుకొచ్చి రియల్ ఎస్టేట్ వ్యాపారులకు 10 లక్షల వరకు ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని కోరారు. హైడ్రా వల్ల రియల్ ఎస్టేట్ రంగం కుదేలైందని విమర్శించారు. గతంలో మున్సిపాలిటీ ద్వారా మీ సేవా కేంద్రాల ద్వారా ఎల్ఆర్ఎస్ కోసం ఎకరాకు 10,000 చొప్పున చెల్లించిన వారికి రిజిస్ట్రేషన్లు చేసేందుకు ప్రభుత్వం ప్రత్యేక జీవో తేవాలన్నారు. ఎల్ఆర్ఎస్ కోసం కొంతమంది ప్రజలు ఎదురు చూస్తున్నారని వాపోయారు. ఈ కార్యక్రమంలో సూర్యాపేట పట్టణ రియల్ ఎస్టేట్ అధ్యక్షుడు జలగం సత్యంగౌడ్, జిల్లా గౌరవ సలహాదారుడు దేవత్ కిషన్ నాయక్, జిల్లా ప్రధాన కార్యదర్శి వెన్నా శ్రీనివాసరెడ్డి, జిల్లా కోశాధికారి పాలా సైదులు, జిల్లా కార్యదర్శి తండు సైదులు గౌడ్, జిల్లా ఉపాధ్యక్షుడు మహంకాళి ప్రణీత్, జిల్లా ఉపాధ్యక్షుడు ఎస్కే బాబా, జిల్లా ఉపాధ్యక్షుడు పంతంగి శ్రీనివాస్ గౌడ్, జిల్లా ఉపాధ్యక్షుడు కోడి లింగయ్య, చిత్తలూరి సతీష్, పట్టణ కార్యదర్శి ఐతిగాని మల్లయ్య గౌడ్, సూర్యాపేట పట్టణ కార్యదర్శి జలగం లోకేష్, పట్టణ ప్రధాన కార్యదర్శి కొత్తపల్లి వెంకన్న కనకయ్య, పట్టణ సహ కార్యదర్శి ఆకుల మారయ్య గౌడ్, పట్టణ ఉపాధ్యక్షుడు పంతంగి దశరథ్ గౌడ్, పట్టణ కార్యదర్శి పట్టేటి కిరణ్, ఖమ్మంపాటి అంజయ్య గౌడ్, షేర్ సుధాకర్ రెడ్డి, చిత్తలూరి సతీష్, ఒంటిది సైదులు, పిచ్చి బుచ్చయ్య గౌడ్, సేరి శ్రీనివాసరెడ్డి, కనకటి మహేష్, గుండగాని శ్రీనివాస్, మంచాల శ్రీనివాస్, పట్టేది సాయి కిరణ్, బండారి మల్లేష్, చిన్నపెల్లి సంగయ్య, బండపల్లె శ్రీనివాస్, గణపు భారత్, దామోదర్ రెడ్డి, నిరంజన్, ఉత్తా శోభన్, రుద్ర కృష్ణమూల సతీష్, వస్తావ రవి, మంచు పర్వతాలు సురేష్, బైరోజు లింగాచారి, షేక్ జైహీర్ పాల్గొన్నారు.
మాట్లాడు.
ఈరోజు సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఏరియా హాస్పిటల్లో మరి మా ప్రియ మిత్రుడు, అత్యంత సన్నిహితుడు, ఈ సూర్యాపేట రియల్ ఎస్టేట్ అసోసియేషన్కు సూర్యాపేట జిల్లా ఉపాధ్యక్షుడు రేసురాములు గారు నిన్న సాయంత్రం అకాల మరణానికి యాక్సిడెంట్కు గురైండు. మా రియల్ ఎస్టేట్ వ్యాపారులంతా కూడా ఇక్కడికి సూర్యాపేట జిల్లా కేంద్రానికి రావడం జరిగింది, ఏరియా హాస్పిటల్ రావడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటూ, బిల్డర్గా వ్యాపారానికి చేసుకుంటూ మరి జీవనం కొనసాగిస్తున్నారు. మరి ప్రభుత్వాలు మరి వారి బతుకులు రోడ్డు పాలు కాకుండా ప్రభుత్వం 5 నుంచి 10 లక్షలు ఇన్సూరెన్స్ అనేది సౌకర్యం కల్పించాలి. వారి కుటుంబం రోడ్డున పడకుండా ప్రభుత్వాలు ఆదుకోవాలి. ఎందుకు ఆదుకోవాలంటే నిత్యం రియల్ ఎస్టేట్ వెంచర్లు వేయడం కానీ, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తేనే, రియల్ ఎస్టేట్ వ్యాపారులు కష్టపడితేనే ప్రభుత్వానికి రెవెన్యూ పరంగా చాలాల రూపంగా ప్రభుత్వానికి ఎంతో ఆదాయాన్ని కూడా ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులు చేకూరుతున్నాయి. మరి అలాంటి రియల్ ఎస్టేట్ వ్యాపారుల కోసం ప్రభుత్వం చిన్న చూపు చూడకూడదని ఈ సందర్భంగా నేను తెలుసుకుంటున్నా. ఎంతోమంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రోడ్డు మార్గపడి చనిపోతున్నారు. ప్రభుత్వం మానవతా దృక్పథంతో ఆలోచించి రియల్ ఎస్టేట్ వ్యాపారులకు ఒక 5 లక్షల నుంచి 10 లక్షల వరకు ప్రభుత్వము ఇన్సూరెన్స్ తక్షణమే ఇన్సూరెన్స్ సౌకర్యంగా కల్పించాలి. కల్పిస్తే వారు కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఆనందంగా ఉంటారని తెలియజేసుకుంటున్నా. అదే మాదిరిగా ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులు గతంలో 2020లో ఎల్ఆర్ఎస్ కోసం 10,000 రూపాయలు, కోట్ల రూపాయలు డబ్బులు తీసుకొచ్చి వెంచర్ల కోసం కూడా వాళ్ళ డబ్బులు పెట్టినారు. మరి ఈ అకాల మరణాల వల్ల ఈ సందర్భంగా అది కూడా అమలు చేస్తే బాగుంటుందని ఈ సందర్భంగా తెలుసుకుంటున్నా. ఇక్కడికి వచ్చినటువంటి రియల్ ఎస్టేట్ పట్టణ అధ్యక్షుడు జలం సత్యం గౌడ్ గారు, అదే మాదిరిగా ఇక్కడ మారయ్య గారు, మన చాలామంది మిత్రులు పేరు పేరున వారందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు చేసుకుంటున్నా. మరి ఒకసారి రియల్ ఎస్టేట్ వ్యాపారులందరికీ, ఈ సూర్యాపేట జిల్లా ప్రజలందరికీ, మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులకు పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.